ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ రెండు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము మొదటి వచనం అలాగే ఐదో వచనం. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలియున్నది. పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. వ్యాఖ్యానాంశం: పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరుట. వ్యాఖ్యానాంశం: పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరుట. వ్యాఖ్యానం: పది మంది కన్యకల ఉపమానం ఈనాటికి ఉన్న వివాహ ఆచారాలను ఖచ్చితంగా సూచిస్తుందని సమీప ప్రాచ్య జీవితం గురించి బాగా తెలిసిన వారందరూ అంటారు. పది మంది కన్యకలు పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన సందర్భాల్లో అటువంటి వారి వేడుకలు, సంబరాలు, వారు పోషించే పాత్ర ఇక్కడ కనిపిస్తుంది. కన్యకలు వధువు ఇంటి వద్ద సమావేశమై అర్ధరాత్రి వరకు రాకుండా ఆలస్యం చేస్తున్న వరుని కొరకు ఎదురు చూస్తున్నారు. వారు నిద్ర ఆపుకోలేక అందరూ నిద్రపోయారు. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడగానే వారందరూ నిద్రలేచారు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఆరో వచనం చదవండి. ఈ ఉపమానములోని కన్యకలు సంఘాన్ని దాని సామూహిక స్థితిలో సూచించటం లేదు గాని విశ్వాసులను వారి వ్యక్తిగత సామర్థ్యములో తమ వద్దకు ఇంకా రాకుండా ఆలస్యం చేస్తున్న ప్రభు యొక్క శిష్యులను సూచిస్తున్నారు. వారి అసలు స్థలము ఒప్పుకోలు ఇది. వారు పెండ్లి కుమారుని ఎదుర్కొనటానికి బయలుదేరారు. వారందరూ దేవునిచే పిలువబడిన వారు. యూదా మతం నుండి, అన్య మతాల నుండి సంఘమనే ప్రత్యేకింపబడిన స్థలానికి వచ్చారు. జీవము గలవాడును సత్యవంతుడు నగు దేవునికి దాసులగుటకును ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకును వారు వచ్చియున్నారు అని తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మనం చదువుతాం. సమయం గడిచే కొద్దీ వారు ఈ పనిలో నీరసించిపోయారు. అంతేగాక ఈ ఇంటి సౌఖ్యములో వారు హాయిగా నిద్రపోయి అపస్మారక స్థితిలోకి, నిర్జీవ స్థితిలోకి వెళ్ళిపోయారు. అర్ధరాత్రి వేళ అతనిని ఎదుర్కొన రండి అను కేకలోని మాటలు సంఘం యొక్క అసలైన నిరీక్షణ అనగా ప్రభు రాకడ కొరకు ఎదురుచూస్తూ మేల్కొని ఉండటాన్ని సూచించటం మాత్రమే గాక సంఘము దాని అసలైన స్థితికి మరలా తిరిగి రావటాన్ని సూచిస్తుంది. సంఘము ఈ లోకానికి చెందిన శరీర సంబంధమైన స్థితిని అలాగే మత సంబంధమైన విధానాలను విడిచి వెలుపలికి రావాలి. సహోదరుడు ఎఫ్బి హోల్. శుభములతో వందనాలు.